నమస్తే, ఇది కథ కాదు జీవితం కార్యక్రమానికి స్వాగతం. కోట్లకు వారసురాల్ని కానీ తన సొంత కోటలోనే పని మనిషిగా బతుకుతున్నాను అంటోంది స్వప్న. తన సొంత మనుషులే తనని చంపడానికి ప్రయత్నిస్తున్నారు అని అంటోంది. అసలు తనకు వచ్చినటువంటి కష్టం ఏంటో తననే అడిగి తెలుసుకుందాం.
మా మదర్ ఫాదర్ పోయి పదేళ్ళు అవుతుందండి. అప్పటి నుంచి ఇక మా అన్నయ్యలు, మా అక్కయ్యలు, మా బావలు నన్ను జాబ్ చేయనివ్వట్లేదు, బయటికి వెళ్ళనివ్వరు. కంప్లీట్ హౌస్ అరెస్ట్, ఏమంటారు సర్వెంట్ మేడ్ లాగా చేసేసారు.
పెళ్ళే చేయకుండా ఉంటే ఇక సైలెంట్‌గా సైకలాజికల్‌గా ఇబ్బంది పడుతూ అలాగే కూర్చుంటది. మేము చెప్పినట్టు వింటది అనా? మీతో ఏమన్నా సిగ్నేచర్‌లు పెట్టించుకున్నారమ్మా ఎక్కడ?
వైట్ పేపర్ మీద పెట్టుమని నన్ను ఒక ట్వంటీ థర్టీ టైమ్స్ కొట్టారండి.
కొట్టారు.
బ్రూటల్లీ కొడతారు, మొత్తం బ్లడ్ కారిపోయిద్ది, మొత్తం స్కిన్ మొత్తం కమిలిపోయి బ్లాక్ అయిపోయిద్ది. డోర్స్ పెట్టేసి బయట అసలు ఇంత సౌండ్ కూడా వినిపించకుండా డోర్ల దగ్గరనే నిల్చుంటారు, ఇక్కడ కొడుతుంటారు.
మీరు అన్ని బాధలు పడే బదులు బయటకు వచ్చేదన్నా జాబ్ చేసుకోవచ్చు కదా.
కెమెరాస్ ఉంటాయి చుట్టూరుగా. కిచెన్లో నేను వంట చేసేది కూడా కెమెరా, బాత్రూమ్ దగ్గర కూడా కెమెరా, పై అసలు దాచుకున్న కెమెరాలు ఎక్కడెక్కడ పెట్టారో ఏమో. ఓన్లీ హాల్లోనే నాలుగు కెమెరాలు.
కంప్లీట్గా పకడ్బందీ అండమాన్ నికోబార్ జైలు అనుకో అది.
అది కర్టెన్ వాళ్ళు వేయమంటే వేయాలా, డోర్ పెట్టుకోమంటేనే పెట్టుకోవాలా, నా రూమ్కి కూడా.
ఓకే, కానీ లేదంటే కొడతారా?
కుకింగ్ అంతా చేశాక మా అక్కయ్య వాళ్ళు ఏం చేస్తారు, బౌల్స్లలో తీసి వాళ్ళ రూమ్లలో పెట్టేసుకొని దాంట్లో సాల్ట్ వేసేస్తారు.
ఏంటమ్మా ఇది, హైదరాబాద్ నడిబొడ్డులో ఉన్నావా ఎక్కడున్నా నాకు అర్థం కావట్లేదు.
రాత్రి నైట్ టెన్ ఓ క్లాక్కి అందరు కలిసి కొట్టారు నన్ను. ఇట్లా చేతులు ఒకరు పట్టేసుకుంటారు మేడం, ఒకరు కాళ్ళు పట్టేసుకుంటారు, తంతారు, కొడతారు. ఎవరు ఎక్కడ ఏ దెబ్బ కొట్టిరో కూడా నాకు అర్థం కాదు. వెళ్ళేసి టెస్ట్ చేసింటే డాక్టర్స్ అన్నారు రేప్ అటెంప్ట్ అయిందా అమ్మాయికి, ఇక్కడ ఫ్రాక్చర్ లాగా అయిపోయింది, మొత్తం చేతులు ఇలా బెండ్ చేసేస్తారు కదా వాళ్ళు, లేవట్లేదు అనమాట చేతులు. మా పెద్దగా కొడుకులు నన్ను పెళ్లి చేసుకుంటారంట వాళ్ళు, మా అక్కయ్య కొడుకులు. ఇంకా వాళ్ళు ఇద్దరు గొడవ పడతారు, నేను చేసుకుంటా నేను చేసుకుంటా అని.
నిన్న
పిన్ని వరుస అవుతావమ్మా నువ్వు. మీ అక్కలు ఎట్లా ఊరుకుంటున్నారు వాళ్ళ చెంపలు పగలగొట్టకుండా?
ఏదో సంబంధం వచ్చింది, చూశారు. చూశాక ఇక నేను డ్రెస్ చేంజ్ చేసుకుందాం అనేసి మా అక్కయ్య అన్నది, వెళ్ళి శారీ చేంజ్ చేసేసుకో నా బెడ్రూమ్లోకి వెళ్ళి అని అన్నది. సరే అని వెళ్ళాను. వెళ్ళి శారీ చేంజ్ చేసుకుంటుంటే మా బావయ్య వచ్చాడు, పెద్ద బావ మా బావ. అయితే నేను ఆయన వచ్చాడనేసి పక్క నుంచి వచ్చేస్తున్నా. అయితే నా చేయి పట్టుకొని లాగి ఇక అంత పిచ్చి పిచ్చి పనులు చేస్తుంటే ఇక నేను డోర్లు పెట్టేసి చేస్తుంటే నేను గిచ్చాను, కొట్టాను, బాగా తన్నాను మేడం. నేను తన్ని బయటికి వచ్చేసి మా అక్కే డోర్ బయట ఉండి వింటుంది. నేను డోర్ తీస్తే అక్కడనే ఉంది ఆవిడ, ఇట్లా చెవు పెట్టి వింటుంది. అయితే నేను ఏం చేశాను, అక్క ఇట్లా చేస్తుండు బావ అని అంటే ఆమె నన్ను లోపలికి తోస్తుంది. ఇంకా ఏం కాదులే నీ పెళ్లి చేస్తా అన్నాడు కదా, ఒక్కసారికి విను బావ మాట, చెప్పినట్టు విను.
బావ.
ఆ
ఒకటి బావ, రెండు ఆళ్ళ పిల్లలే నిన్ను పెళ్లి చేసుకోవడానికి ట్రై చేస్తున్నారు.
ఎట్లా వాళ్ళు ఏమంటారంటే, మాది గ్రూప్ ఉంది నడు, నువ్వు ఇంత బాగున్నావు కదా నిన్ను కూడా తీసుకెళ్ళి జాయిన్ చేస్తాము, నీకు పది రూపాయలు యాభై రూపాయలు ఎందుకు, నువ్వు ఎంత అంటే అంత, ఏదంటే అది కొనుక్కోవచ్చు, నడువు తీసుకెళ్తామని ఇట్లా అంటారు మేడం వాళ్ళు.
ఒక ఆస్తి కోసం ఒక పిల్లని సర్వనాశనం చేసేసారు మానసికంగా అందరూ కలిపి. అక్క కొడుకులు, అక్క భ భర్తేనా? మీ సో ఇంకో ఇద్దరు ముగ్గురు అన్నలు దరిద్రులు బతుకున్నారు కదా! వాళ్ళేనా? వాళ్ళు కూడా ఏమన్నా వాళ్ళతో ఏమన్నా ఫిజికల్ హెరాస్మెంట్ ఉందా మీకు మీ సొంత అన్నయ్యలతో?
ఉంది మేడం. ఎంత బ్రూటల్గా కొడతారంటే కనీసము హాల్లో టాబ్లెట్స్ స్ట్రిప్స్ ఉంటాయి మేడం, క్రోసిన్ అవి, జెండు బామ్ ఉంటుంది. ఒక్క జెండు బామ్ అంటే నాకు ముఖం తెలియదు అసలు. ఒక్క అంత కొట్టినాక పెయిన్స్ పోవడానికైనా ఏమైనా వేసుకుందామన్నా అసలు రానియరు రూమ్లకి. అయితే చేశాక మళ్ళీ అందరు గ్యాదర్ అవుతారుగా, ఇక గ్యాదర్ అయినాక ఇక మళ్ళీ ఏం చేస్తారంటే ఇక స్టార్ట్ మళ్ళీ నన్ను కూర్చోబెట్టి ఏదో ఒకటి అనడము, ఫిజికల్ ఎంత అబ్యూజివ్ లాంగ్వేజ్, ఫిల్తీ లాంగ్వేజ్ అంటే నేను అస్సలు లేవు. ఒక ఆడపిల్ల చెల్లెనైతే ఇడిచిపెట్టి మేడం, ఒక ఆడపిల్లతో కూడా ఎవ్వరు మాట్లాడకూడదు అలా, అంత ఫిల్తీ లాంగ్వేజ్ యూజ్ చేస్తారు. అసలు నా పేరేంటో కూడా మర్చిపోయారు మేడం వాళ్ళు, అంత బూతులనే.
నమస్తే, ఇది కథ కాదు జీవితం కార్యక్రమానికి స్వాగతం. ఈ కార్యక్రమంలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ హైకోర్టు అడ్వకేట్ రమ్యాకుల గారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
ప్రముఖ సైకియాట్రిస్ట్ డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి గారు. నమస్తే సార్.
నమస్తే మేడం.
స్వప్న గారు ఇక్కడ ఒక సమస్యతో రావడం అనేది జరిగింది. తనకి ఎలాంటి సమస్య వచ్చింది, ఎలాంటి న్యాయం కావాలని కోరుకుంటుందో తను అడిగి తెలుసుకుందాం.
ఓకే.
నమస్తే అండి స్వప్న గారు.
హ్మ్.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
నేను ఓల్డ్ సిటీ చార్మినార్ నుండి వస్తున్నాను.
ఓల్డ్ సిటీ చార్మినార్ నుంచి వస్తున్నారు. ఏం చేస్తూ ఉంటారండి మీరు?
నేను జాబ్లెస్ అండి, ఎంటెక్ అయిపోయింది.
Okay.
I'm M Tech college topper.
Oh
Not doing any job because of my family.
Okay okay. ఇక్కడ ఏ సమస్యతో వచ్చారు మీరు?
మీ ఏజ్ ఎంతమ్మా? సారీ,
ఫార్టీ ఇయర్స్ అండి.
మీ ఏజ్ ఎంత?
ఫార్టీ.
మీరు కొంచెం గట్టిగా మాట్లాడండి.
ఫార్టీ అమ్మా?
ఫార్టీయా?
నలభై.
యా.
ఓకే, మీరు యాక్చువల్లీ చూడడానికి అలా లేరు, అందుకని అడిగాను. ఓకే.